ప్రభావతి శృతికి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది, అమ్మ నువ్వు రవి మా ఇంటికి రండమ్మా అని చెప్పి అంటుంది. దాంతో శృతి అయితే ఆ రౌడీ ఉన్న ఇంటికి నేను రాను ఆంటీ, అయినా అలా ఎలా పిలుస్తారంటీ, వాడు ఎన్నాళ్ళు ఆ ఇంట్లో ఉంటే అంతవరకు మేము రాము, మేము ఇక్కడే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాం. అయినా ఒక్క మాట చెప్పండి ఆంటీ, ఇప్పుడు నేను ఆ ఇంటికి వస్తాను, నేను ఆ ఇంటికి వచ్చి మామయ్య గారి మీద చెయ్యి వేసుకుంటే ఎలా ఉంటుంది, ఒక్కసారి మీరే చెప్పండి, బాగుంటుందా, నేను మామయ్య గారిని కొట్టచ్చా అని చెప్పి అడుగుతుంది. అది వినగానే ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇంతలో హాల్లో అయితే అందరూ అలా కూర్చొని ఉంటారు. ఇంతలో కొరియర్ బాయ్ వచ్చి సార్ పార్సిల్ అని చెప్పి అంటారు. పార్సిల్ ఎవరికి వచ్చింది అంటూ మనోజ్ అయితే అడుగుతాడు. దాంతో కొరియర్ బాయ్ అయితే పార్సిల్ రవి అనే పేరు మీద వచ్చింది సార్ అని చెప్పి అంటాడు. దాంతో అది విని బాలు, మనోజ్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. వాడు ఇక్కడ లేడు కదా, ఆ పార్సిల్ ఇప్పుడు తీసుకోవాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక కొరియర్ అతనైతే ఇచ్చేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక అక్కడ ఉన్న సత్యం మీనాతో ఇలా అంటూ ఉంటాడు, అమ్మా నువ్వైనా రవిని పిలువమ్మా, రవి పేరు మీద కొరియర్ వచ్చింది కదా, నువ్వు చెప్పి పిలువు, అలా అయితే వస్తాడేమో అని చెప్పి అక్కడ ఉన్న సత్యం అంటాడు. దాంతో మీనా అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ అయితే ఏంటి అలా చూస్తున్నావేంటి, రవిని పిలు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి వచ్చి ఏంటి రవి వచ్చాడా, రవి పేరు వినబడుతుంది, రవి వచ్చాడా అంటూ ఎగ్జైట్ అవుతూ వస్తుంది. ఇక రవి రాలేదు, రవి పేరు మీద కొరియర్ వచ్చింది, అందుకే రవి గురించి మాట్లాడుతున్నామని చెప్పి మనోజ్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న ప్రభావతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మనోజ్ ఇలా అంటూ ఉంటాడు, అయినా సరే వీడు శృతి వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి సారీ చెబితే ఇదంతా తీరిపోతుంది కదా, అతను శృతిని రవిని ఇంటికి పంపించేస్తారు కదా అని చెప్పి అంటాడు. అది వినగానే బాలు అయితే ఏంటి నేను వాడి దగ్గరికి వెళ్ళి వాడికి సారీ చెప్పాలా, అంత సీన్ లేదు, నేను వాడి దగ్గరికి వెళ్ళే ప్రసక్తే లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ప్రభావతి చాలా సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో తెలియదు, నా కొడుకు కోడలు ఈ ఇంటికి రావాలి, ఎలా చేస్తావు అన్నది నాకు తెలియదు, ఈ ఇంటికి వచ్చి ఈ ఇంట్లో ఉండాలి, ఇదంతా జరగడానికి కారణం నువ్వే కాబట్టి వాళ్ళిద్దరూ ఇక్కడ ఉండడానికి కూడా నువ్వే కారణం అవ్వాలి, ఎలా చేస్తావో నీ ఇష్టం అని చెప్పి బాలుని ప్రభావతి తిడుతుంది. Please subscribe our channel.